అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. ఒకసారి ఈ ఆడియో వినండి అందరూ.
ఇస్తూ ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా చక్కగా అందరికీ తెలియపరచండి. ఏమిటయ్యా అంటే, పుష్ప టూ అనే సినిమాకి సంబంధించినంత వరకు ఆ రోజు ఏదైతే నిర్ణయించారో నేను ఆ రోజే తెలియపరిచాను, ఈ ఈ ముహూర్తం బలి కోరుకుంటుంది అని అన్నట్టుగానే జరిగింది. అలాగే మా
పుష్ప టూ రిలీజ్ ముహూర్తం అంటే బాగోలేదంట, ఆ ముహూర్తం బలి కోరుకుంటుందంట, అందుకే ఇలా జరిగిందంట. మరి ఈయనకి ముందే తెలిసినప్పుడు అలాంటి దుర్ఘటన జరగకుండా శాంతి హోమాలు చేయటము, రెమెడీస్ చెప్పడము, లేదంటే ఆయన తపస్సు అంతా దారపోసి ఇలాంటి దుర్ఘటన జరగకుండా చేయటము ఏదో చేయొచ్చు కదా. అలా ఏం చేయకుండా నేను ముందే చెప్పాను అందుకే ఇలా జరిగింది, ఇదే నా గొప్పతనం గొప్పలు చెప్పుకోవడానికి చెప్తున్నారా? అసలు ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నానంటే, రాజకీయాల్లో కూడా కొంతమంది ఈ ఒక పార్టీకి సంబంధించి ఈ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని ఒక ఆయన ప్రిడిక్షన్ ఇస్తారు. ఆపోజిట్ పార్టీకి సంబంధించి ఇంకో ఆయన ఈ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది, విజయం సాధిస్తుందని ప్రిడిక్షన్ ఇస్తారు. కానీ ఒక పార్టీ గెలుస్తుంది. మరి ఆపోజిట్ పార్టీ వాళ్ళు చెప్పింది ప్రిడిక్షన్ తప్పనే కదా. అసలు ఈ ప్రిడిక్షన్ ఎందుకు తప్పు అవుతుంది, ఇలా ఎందుకు జరుగుతుంది, అసలు దీని గురించి కొంచెం తెలుసుకుందాం. నేనేమనుకుంటానంటే ఇలా చెప్పడానికి కారణం ఏంటంటే, ఒక ఆయన ఈ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పినప్పుడు ఆయన ఫాలో అయ్యే ఫాలోవర్స్ అవనివ్వండి, ఇంకొంతమంది ప్రజలు అవనివ్వండి, ఈయన చెప్పారు కాబట్టి ఈ పార్టీ ఖచ్చితంగా విజయం సాధిస్తుంది, ఎలాగో గెలుస్తుంది కదా, గెలిచే పార్టీకి నా ఓటేస్తానని ఆయన ఓట ఆ పార్టీకి వేస్తారు, అందుకే ఇలా చెప్తారేమో అనుకుంటాను. అంటే ఏదో ఇలాంటి లాభం ఉండబట్టే కదా ఇలా ఒకళ్ళు తప్పు చెప్పడం జరుగుతుంది నేను అనుకుంటాను ఇలా అని. అసలు ఇవన్నీ మనం నమ్మొచ్చా లేదా, జాతకాలు అనేవి ఉన్నాయా లేదా, అసలు వీటిని మనం ఫాలో అవ్వచ్చా లేదా, ఇవన్నీ కొంచెం కొంచెం అవగాహన తెచ్చుకుందాం. నాకు తెలిసినంత వరకు నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, తర్వాత ఇవన్నీ ఫాలో అవ్వచ్చా లేదా అని తెలుసుకుందాం. ఇప్పుడు చాలా మంది చెప్తారు అసలు పురాణాల్లో ఇది క్షీరసా క్షీరసాగర మథనం అప్పుడు విష్ణుమూర్తి అమృతం తాగిన రాహు శిరస్సు ఖండించితే రాహుకేతులు ఏర్పడ్డారు ఇలాంటివి చెప్తారు. మరి సైన్స్లోనేమో సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డు వచ్చినప్పుడు సూర్యగ్రహణం వస్తుంది, అలాగే సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు అడ్డు వచ్చినప్పుడు సూర్యగ్రహణం వస్తుంది, ఇలా ఇలా చెప్తారు కదా. మరి ఈ రెండిట్లో ఏది నమ్మాలి? సైన్స్ నమ్మాలా, ఇలా పురాణాలు నమ్మాలా, ఇలా క్వశ్చన్లు వేస్తుంటారు. ఇంకొంతమంది చెప్తారు అసలు సూర్యుడు చంద్రుడు గ్రహాలే కావు, రాహుకేతుడు అనే గ్రహాలే కావు, మిగిలిన అసలు తొమ్మిది గ్రహాలు లేవు, మీ astrology తప్పు అని కొంతమంది చెప్తారు. నాస్తికులు అవని ఇంకొంతమంది అవని ఇలా వాదన చేస్తుంటారు. ఇవన్నీ ఏది నమ్మాలి అసలు మనం? రాహుకేతులు ఉన్నాయి అనుకోవాలా లేవు అనుకోవాలా? అసలు వీటి గురించి మనం కొంచెం తెలుసుకుందాం. ఇప్పుడు నాకు సంబంధించిన వరకు నేను అనుకునేది ఏంటంటే, హిందూ సాంప్రదాయం ప్రకారం హిందువులు అందరూ హిందూ సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు దేనికైనా సరే ఒక రూపం ఇచ్చి పూజిస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన అందరికి క్లియర్గా అర్థం అవ్వాలంటే లక్ష్మీదేవి ఉంది. మన డబ్బులు రోజు డైలీ లైఫ్లో డబ్బు లేకుండా ఏ పని చేయలేము. డబ్బు ఉంటుంది, ఆ డబ్బుకి ఒక రూపం ఇచ్చి లక్ష్మీదేవిని పూజిస్తాం. అలాగే వాయువు ఉంది. ఇప్పుడు ఆక్సిజన్, నైట్రోజన్, కార్బన్ డైఆక్సైడ్ ఇలా గాలి ఉంది. వీటికి సంబంధించిన అన్నిటికీ ఒక రూపం ఇచ్చి వాయుదేవుడు అని పూజిస్తాం. అలాగే అగ్ని ఉంది. అగ్ని లేకుండా మనం ఏ పని చేయలేము. అలా అగ్నికి అగ్నిదేవుడు అని ఒక రూపం ఇచ్చి పూజిస్తాం. అంటే ప్రతిదానికి ఒక రూపం ఇచ్చి పూజిస్తాం. ఇప్పుడు ఈ సృష్టిలో చెట్లు, పుట్లు ఇలాంటివన్నీ ఉన్నాయి. చెట్ చెట్లు చాలా మంది చాలా ఉంటాయి. వీటన్నిటికీ వనదుర్గాని వనదుర్గా దేవుని పూజిస్తాం. అలా ప్రతిదానికి ఒక రూపం ఇచ్చి పూజిస్తాం. అలాగే ఇంకా గ్రామ దేవతలు ఉన్నారు. ఆ తలుపులమ్మ అంటారు. అంటే ఇప్పుడు మనం అందరూ ఊహిస్తాం, తలంపు అంటారు. తలంపు అంటే ఆ ఊహించుకోవడం, కోరిక అనుకోవడం. ఆ కోరికకి ఒక రూపం ఇచ్చి తలంపులమ్మ అంటారు. అంటే మనం తలుచుకునే తలుపు అంటే దానికి ఒక రూపం ఇస్తాం. అంటే ప్రతిదానికి ఒక రూపం ఇచ్చి మనం పూజించడం మన హిందూ సాంప్రదాయంలో ఉంది. అలాగే ఇప్పుడు సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి అడ్డొచ్చింది, అప్పుడు చంద్రగ్రహణం వస్తుంది. ఆ చంద్రగ్రహణం సైన్స్ ప్రకారం చూసిందే ఒక నీడ వచ్చింది. ఇది భూమి నీడ చంద్రుడి మీద పడి చంద్రగ్రహణం వచ్చింది. ఆ నీడకి హిందూ సాంప్రదాయంలో రాహు కేతు అని పేరు పెట్టారు. ఆ నీడ నీడ కూడా ఒకటి ఉండదు, రెండు ఉంటే ఒకటి రాహు ఒకటి ఒకటి కేతు అని పేరు పెట్టారు. అంటే ఒక రూ ఒక రూపం ఇచ్చారు, ఒక ఆ నీడకే ఒక పేరు పెట్టారు. అలా అనుకుందాం. ఇప్పుడు ఇంకో ఇంకో పాయింట్ ఇప్పుడు ఇంకో పాయింట్ అనుకుందాం. ఈ రాహుకేతులు అనేవి లేవు అనుకుందాం. ఇప్పుడు వీళ్ళు చెప్పిన రాహుకేతులు అనే గ్రహాలు లేవు అనుకుందాం కొంతసేపు. అనుకున్నప్పుడు మీరు ప్రపంచంలో ఏ ఆస్ట్రాలజీనైనా అడగండి, ఏ ఏ జ్యోతిష్కునైనా అడగండి, రాహుకేతు అనే ఎలిమెంట్స్ లేకుండా మీరు సూర్యగ్రహణం చంద్రగ్రహణం చెప్పగలరా అని అడగండి. రాహుకేతులు అనే టాపిక్ తీసుకురావద్దు, మిగిలిన ఏడు గ్రహాలని పరిగణనలోకి తీసుకుని సూర్యగ్రహణం చంద్రగ్రహణం చెప్పగలరా అని అడగండి. నాకు తెలిసినంత వరకు ఎవ్వరు చెప్పలేరు. రాహుకేతువుని క్యాలిక్యులేట్ చేస్తేనే సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుందో చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుందో చెప్పగలరు. క్యార క్యాలెండర్లో మనకు ముందే చెప్తారు ఏ టైంకి సూర్యగ్రహణం వస్తుంది, ఏ టైంకి చంద్రగ్రహణం వస్తుంది అని. అలా సూర్య రాహుకేతు అనే ఎలిమెంట్స్ లేకుండా ఎవ్వరు క్యాలిక్యులేట్ చేసి చెప్పలేరు. ఇంకో పాయింట్ ఉంది. ఇప్పుడు ఈ ఏడు గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతాయి. మనం అనుకునే సైన్స్ ప్రకారం అనుకునే నీడ ఉంది కదా, ఈ భూమి నీడ చంద్రుడి నీడ, అవి యాంటీ క్లాక్ వైజ్ లో తిరుగుతాయి, క్లాక్ వైజ్ లో జరగవు. అలా ఎందుకు చెప్తున్నా అంటే రాహుకేతులు అని యాంటీ క్లాక్ వైజ్ లో తిరుగుతాయి. నేను చెప్పాను కదా, ఆ నీడకే రాహుకేతు అని పేరు పెట్టారు. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతాయి. అది తప్పు అనుకుందాం. రాహుకేతువులు లేవనుకున్నప్పుడు ఈ నీడ ఎక్కడ ఉంది? ఈ నీడ కూడా అసలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరగవు అనుకుందాం. ఆ కాన్సెప్ట్ తో మీరు సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఎప్పుడు వస్తాయి చెప్పగలరా అని అడగండి. నాకు తెలిసినంత వరకు ఏ ఆస్ట్రాలజీలు చెప్పలేను. రా సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఎప్పుడు వస్తాయో క్యాలెండర్లో ఇవ్వలేరు. అంటే ఇస్తున్నారంటే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి రాహుకేతువులు ఈ టైంకి సూర్య సూర్యుడి మీద సూర్యుడి నీడ చంద్రుడి మీద పడుతుంది, భూమి మీద నీడ పడుతుంది, ఈ రాహు నీడ కేతు నీడ పడుతుంది కాబట్టి గ్రహణం వస్తుందని క్యాలిక్యులేటెడ్ గా వాళ్ళు చెప్పిన టైంకే గ్రహణాలు వస్తున్నాయి అంటే అర్థం ఏంటి? రాహుకేతులు ఉన్నాయనే కదా. అంటే ఆ నీడ అని ఆ నీడకి పేరు పెట్టారని చెప్తున్నాను కదా. ఆ ఈ సైన్స్ ప్రకారం అయినా సరే ఈ లేవు అనుకుంటే చెప్పలేకపోతున్నారు. రాహుకేతులు ఉన్నాయి, అవి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ లో తిరుగుతున్నాయి అనుకుంటేనే ఈ ఈ ప్రిడిక్షన్ కరెక్ట్ అవుతుంది. ఏది సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది, చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుంది అని చెప్పగలుగుతున్నారు. అంటే మనకి మ్యాథ్స్ లో థియరీస్ ఉంటాయి, నెగిటివ్ థియరీస్ అని ఉంటాయి, సిద్ధాంతాలు అంటారు. అంటే ఇది జరగట్లేదు కాబట్టి ఇది జరుగుతుంది అనేది ఫైనల్ కంక్లూజన్ ఇస్తాం మ్యాథ్స్ లో. అలాగే సూర్యగ్రహణం చంద్రగ్రహణం ఏ క్యాల్కులేషన్ బేస్ చేసుకుని చెప్తున్నారో ఆ టైంకి సూర్యగ్రహణం చంద్ర చంద్రగ్రహణం వస్తున్నాయి అంటే రాహుకేతులు ఉన్నట్టే కదా. ఆ రాహుకేతులు అంటే ఎవరు? ఈ నీడ, ఈ నీడకి పేరు పెట్టారు రాహుకేతు అని. సరే, ఇది పక్కన పెడితే ఈ టాపిక్ ఎందుకు చెప్తున్నానంటే నేను జాతకాలని నమ్మొద్దని చెప్పట్లా. జాతకాలు ఈ ఈ గ్రహాలు గ్రహస్థితులు ఇవన్నీ నమ్మొద్దని చెప్పట్లా, నమ్మొచ్చు. కానీ ఎవరిని నమ్ముతున్నాం? వాళ్ళు ఒక పార్టీకి సంబంధించి అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పేసుకుని, ఆ మీ అందరికి ఇంకో పాయింట్ చెప్పాలి. ఇప్పుడున్న కాలంలో ఈ సమకాలీన ప్రపంచంలో ఎవ్వరు దివ్య దృష్టితో ఎవరు జాతకాలు చెప్పలేరు. కళ్ళు మూసుకుని నా ముందు ఒకరు కూర్చుంటే ఆ మీ ఇంట్లో ఇది జరుగుతుంది, నీకు రాబోయే కాలంలో ఇలా జరుగుతుంది, ఇలాంటి ఎవ్వరు చెప్పలేరు. అలా చెప్పారంటే అది పచ్చి అబద్ధం. ఎవ్వరు ఏ జాతకం చెప్పాలన్నా వాళ్ళ పుట్టిన టైం అవని వాళ్ళ గ్రహస్థితిని బేస్ చేసుకుని క్యాలిక్యులేషన్ చేసి ఈ సూర్యుడి నుండి కుజుడు ఈ డిస్టెన్స్ లో ఉన్నాడు కాబట్టి ఈ ఫలితం రావచ్చు అని ప్రిడిక్షన్ అలా చెప్పగలరు. అంతేగాని కళ్ళు మూసుకుని నాకు దివ్య దృష్టి ఉంది, నేను ఎక్కడో జరిగింది ఇక్కడ చెప్పేస్తాను, అలా చెప్పే అన్ని పచ్చి అబద్ధాలు. అలాంటివి ఫాలో అవ్వకండి. అలాగే గుడ్డిగా నమ్మకండి. ఇప్పుడు ఏ ఆస్ట్రాలజర్ అయినా సరే వాళ్ళు జాబ్ వాళ్ళు చెప్పే జరగాలంటే వాళ్ళు కొన్ని రూల్స్ ఉంటాయి. ఏది నిజాలే చెప్పాలి, ఆ అలాగే మాంసాహారం తినకుండా వాక్ శుద్ధి ఉండాలి, మెయిన్ వాక్ శుద్ధి ఉండాలి, వాళ్ళు ఉపాసనలు చేస్తారు. అలా చేసి కూడా సొంతంగా చెప్పలేరు. ప్రిడిక్షన్ ఏది క్యాల్కులేటెడ్ గానే చెప్తారు. ఈ సూర్యుడి నుండి కుజుడు ఇంత డిస్టెన్స్ లో ఉన్నాడు, గురువు ఇంత డిస్టెన్స్ లో ఉన్నాడు, ఈ క్యాల్కులేషన్స్ అన్ని చూసుకుని ఆ వాళ్ళ వాళ్ళ అనుభవంతో చెప్తారు కొన్ని. అలా ఫాలో అవ్వాలి. కానీ మనం యూట్యూబ్లో ఎవరో ఏదో చెప్పేస్తున్నారు, వాళ్ళు నమ్మేస్తున్నాం, వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఈ పార్టీ గెలుస్తుంది, ఎలాగో ఇలా పుష్ప ముహూర్తం బాగాలేదు అందుకే ఇలా జరిగింది, ఇలాంటివన్నీ గుడ్డిగా ఫాలో అవుద్దని చెప్తున్నా. అంటే మనం కూడా కొంచెం అవగాహన తెచ్చుకోవాలి. నేను జాతకాలు లేవు, జాతకాలు జరగవు అని చెప్పట్లా, ఉంటాయి.
ఉన్నా మనం గుడ్డిగా ఎవరు ఏది చెప్తే అది నమ్మేసుకుంటూ వాళ్ళని ఫాలో అవద్దని చెప్తున్నా. ఇప్పుడు వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, కామెంట్స్ రాస్తున్నారు, ఏం చూసి ఆశ్చర్యపోతున్నాను నేను. ఇలా చెప్పినా నమ్మేస్తాను, చెప్తున్నాను కదా, ఎవ్వరు ఈ సమకాలీన ప్రపంచంలో దివ్య దృష్టితో కళ్ళు మూసుకుని ఇలా జరుగుద్ది, నీకు ఇలా జరిగిపోతుంది అని చెప్పే అన్ని అబద్ధాలు. అలా క్యాలిక్యులేటెడ్ గా ఈ గ్రహస్థితిని బట్టి వాక్శుద్ధితో ఉపాసన చేసి చెప్పే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు బయటికి రారు, యూట్యూబ్ లో ముందుకు వచ్చి చెప్పరు. ఎవరిని నమ్ముతున్నాం, ఎవరిని నమ్మట్లేదు, ఎవరిని ఫాలో అవుతున్నాం అవన్నీ ఆలోచించుకోండి ఒకసారి. అవన్నీ ఆలోచించుకుని ఎవరు ఏం చెప్తున్నాం అని మన విచక్షణతో ఆలోచించుకుని ఫాలో అవుదాం. అంతేగాని ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేయొద్దు. ఒకసారి అందరూ ఆలోచించండి. అందరికీ నమస్కారం.